ఒకటి. అనంత సంసార సముద్రతార నౌకాయితాభ్యాం గురుభక్తిదాభ్యాం వైరాగ్య సమ్రాజ్యద పూజనాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. ఒకటి అర్థం అనంతమైన సంసార సముద్రాన్ని దాటించే నావలాంటివి, గురుభక్తిని ప్రసాదించేవి, వైరాగ్యరాజ్యాన్ని ప్రసాదించేవి. అటువంటి శ్రీ గురు పాదుకలకు నా నమస్కారాలు. రెండు. కవిత్వవారాసి నిశాకరాభ్యాం దౌర్భాగ్యదావాంధకారకారాభ్యాం దురీతకారాగ్రహికాగరాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. రెండు అర్థం కవిత్వ సముద్రంలో చంద్రుల్లాంటి ప్రకాశకాలు, దురదృష్టం అనే అంధకారాన్ని తొలగించేవి, పాపాల బంధనాల నుండి విముక్తి కలిగించేవి శ్రీ గురు పాదుకలకు నా నమస్కారాలు. మూడు. నతాయ మన్యో మమ దారిద్ర్యదుఃఖ దావాగ్నిదగ్ధస్య సుభీక్షదాభ్యాం నిత్యానుసృష్ట్యాపరమోనుభాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. మూడు అర్థం దారిద్ర్యం మరియు దుఃఖరూపమైన అగ్నిలో కాలుతున్నవారిని రక్షించి శ్రేయస్సు ప్రసాదించేవి, నిత్యము దైవప్రకాశం నింపినవైన ఆ గురు పాదుకలకు నమస్కారం. నాలుగు. నలీకనీకాసపదాహృతాభ్యాం నామజనాభీష్టతతిఃప్రదాభ్యాం నమత్సురాధీననిబద్ధతాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నాలుగు అర్థం తామర పువ్వుల వంటి సువిశాలమైన పాదముల దగ్గర నుండి వచ్చినవైన భక్తుల మనోరథాలను నెరవేర్చేవి, దేవతలచేత పూజింపబడేవి శ్రీ గురు పాదుకలకు నా నమస్కారాలు. ఐదు. నృపాలిమౌళి వ్రజరత్నకాంతి సర్పద్వీప ప్రత్పణ పాదుకాభ్యాం నృపత్వదాభ్యాం నతలోకపంక్తే నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. ఐదు అర్థం రాజుల కిరీటాలకు కాంతినిచ్చే రత్నప్రభలతో తేజోమయమై రాజ్య ప్రతాపాన్ని ప్రసాదించేవి, సర్వలోకాలు వందించే ఆ గురు పాదుకలకు నమస్కారం. ఆరు. పాపాంధకారార్కపదానుకాభ్యాం ప్రణమ్రచిత్తక్లేశ విభేదనాభ్యాం సంసారపహ్యాప్తిజదాయినాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. ఆరు అర్థం పాపాంధకారాన్ని తొలగించే సూర్యకాంతి వంటి గురు పాదుకలు భక్తుల మనోవ్యధలను తొలగించి సంసారబంధనాల నుండి విముక్తి ఇచ్చేవి, వాటికి నమస్కారం. ఏడు. సమాధిషట్కప్రదవైభవాభ్యాం సమాధిదానవ్రతదీక్షితాభ్యాం రామాధవాంగ్రిస్థిరభక్తిదాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. ఏడు అర్థం శమ దమ మొదలైన ఆరు గుణాలను ప్రసాదించేవి, ధ్యానం సమాధి వైపు నడిపించేవి రామ మాధవ పాదాలపై స్థిరభక్తిని కలిగించేవి ఆ గురు పాదుకలకు నమస్కారం. ఎనిమిది. స్వార్చాపరాణామఖిలేసుజాత సమర్థదాభ్యాం భవతి ప్రదాభ్యాం స్వయం ప్రభాభ్యాం అఖిలప్రదాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. ఎనిమిది అర్థం: భక్తులు చేసే పూజలన్నింటికీ సమర్థత ఇచ్చేవి, సమస్త మంగళాలను ప్రసాదించేవి, స్వయంగా ప్రకాశించే దివ్యమూర్తులవైన ఆ గురు పాదుకలకు నా నమస్కారాలు. తొమ్మిది. కామాదిసర్పవ్రజగారుడాభ్యాం వివేకవైరాగ్యనిధిప్రదాభ్యాం బోధప్రదాభ్యాం ధృతమోక్షదాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. తొమ్మిది అర్థం: కామ, క్రోధ, లోభ మొదలైన సర్పరూప దోషాలను అదుపులో ఉంచి వివేకం, జ్ఞానం మరియు వైరాగ్యరత్నాల ధనాన్ని ప్రసాదించి ఆత్మజ్ఞానాన్ని, బోధను ప్రసాదించి వేగంగా మోక్షాన్ని అందించే ఆ శ్రీ గురు పాదుకలకు నా పునః పునః నమస్కారాలు. నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం సంపూర్ణం అర్థం. పునః పునః నమస్కారం ఆ దివ్యమైన శ్రీ గురు పాదుకలకు.